గత ఐదు నెలలుగా మూలపేట వివాదాస్పదంగా మారుతుంది. మూలపేట అంటేనే గత ఐదు సంవత్సరాల నుంచి కోర్టులో వివాదాస్పదంగా మారినటువంటి అంశం ఇప్పుడు సర్పంచ్తో వివాదాస్పదంగా మారినటువంటి అంశంగా ముందుకు వెళ్తుంది. సర్పంచ్ కోటి ముప్పై లక్షలు నిధులు దుర్వినియోగం చేశాడంటూ గ్రామ పెద్దలైతే గ్రామ పెద్దలే కాదు ప్రజలు కూడా దానిపైన అభియోగాలు ఆరోపణలు చేస్తున్న క్రమంలో ఈరోజు tekkali పోలీస్ స్టేషన్లకైతే ఇరు వర్గాలు కూడా చేరుకున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ప్రెసిడెంట్ జీరు బాబురావు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబురావు గారు, ఏంటి మీరు కోటి ముప్పై లక్షలు ఈ మీ గ్రామ నిధులు తినేశారు అన్నది ఎంతవరకు వాస్తవం? అసలు ఏం చేశారు మీరు?
మీడియాకు నా నమస్కారములు. నా పేరు జీరు బాబురావు, మూలపేట సర్పంచ్. యాజ్ మూలపేట అనేది ఈరోజు ఢిల్లీ లెవెల్లో మూలపేట పేరు అనేది వినిపించడానికి ముఖ్య కారకుడిగా మూలపేట సర్పంచ్గా జీరు బాబురావుగా మా గ్రామస్తులు, నా ప్రజలు, నాతో ఉన్న స్నేహితులతో అందరితో గట్టిగా చేసి ఈరోజు మూలపేటకి ఒక పోర్టు తీసుకొస్తే మనం మంచి మంచి ఎదుగుదల అవ్వగల అవకాశం మనకుంది. మన జిల్లా డెవలప్ అనేది ముందుకు కనిపిస్తుంది. అవన్నీ చేస్తూ అవన్నీ తట్టుకోలేక నా మీద దుష్ప్రచారాన్ని స్టార్ట్ చేస్తున్న కొంతమంది టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ అయిన జీరి భీమారావు గారు, ఒక కలెక్టర్, ఐఏఎస్ ఆఫీసర్, ఒక జిల్లా అడ్మినిస్ట్రేటర్ కూడా నీకు ఏదైనా ఇదైతే నీకు బీపు బద్దలు కొడతామనే క్షమాపణకి కోరు మాట్లాడుతూ లాస్ట్ ఫైనల్కి వచ్చిన మూలపేట సర్పంచ్ గారికి ఒక క్షమాపణ కూడా చేసి ఒక వీడియో ప్రశ్నకి ముందుకు విడుదల చేస్తున్నారు.
అంటే అంటే వాస్తవానికి వాస్తవానికి సమస్య అది కాదు, కానీ గ్రామం డబ్బులు మీరు కాజేశారన్నది ప్రధానమైన సమస్య.
కానీ ఈ రోజు నా మీద అభియోగాలు చేస్తుంది.
దీనికి మీరు ఏం చెప్తారు?
గ్రామం నుంచి ఈరోజు నేను సర్పంచ్ అయ్యి రెండు వేల ఇరవై ఒకటి నుంచి మాకు చేపల కొట్టు వేలాం అనేది ఉంది. ఒక సంవత్సరానికి సుమారుగా ఇరవై నుంచి నలభై ఐదు నలభై ఎనిమిది లక్షల వరకు వెళ్తుంది. అలాగే మూడు సంవత్సరాలు ఈ కొట్లు వేలాము చేస్తూ దాంతో అమౌంట్ అనేది ఒక కోటి పంతొమ్మిది లక్షల ముప్పై రెండు వేల రూపాయలు సంపాదించాను. సంపాదించి మా గ్రామం డెవలప్ చేసుకోవాలని ఒక ఆలోచనతో మా గ్రామాన్ని అభివృద్ధి చేశాను. దేవుడు అమ్మవారి పండుగలు, అమ్మవారి సంబరాలు అంటారు, అవి చేశాను. మా గ్రామానికి ప్రతి ఒక్క సంవత్సరానికి శివరాత్రి చేస్తాను. దేవుడి కార్యక్రమాలకి ప్రతి ఒక్క ఉత్సవాలు చేయిస్తాను. అన్ని చేస్తూ ప్రతి ఒక్క గ్రామానికి మా సాల్ట్ సాల్ట్ నుంచి పాట వేసిన తాలూకు అమౌంట్ తీసుకెళ్ళి నౌపడ గ్రామంకి కొంత అమౌంట్ ఇస్తాము, మా చుట్టుపక్కల గ్రామాలకు కొంత అమౌంట్ ఇస్తాము. అలాగే సాల్ట్ డిపార్ట్మెంట్కి కొన్ని ఖర్చులు అవుతాయి, కొన్ని డిపార్ట్మెంట్లకు కొన్ని ఖర్చులు అవుతాయి. అవన్నీ రిమైనింగ్ పోతూ ఈ కోటి పంతొమ్మిది లక్షల్లో నాకాడ ఉన్న అమౌంట్ సుమారుగా ఒక నలభై రెండు లక్షల నుంచి నలభై లక్షల వరకు ఉంది.
కానీ అది ఆ ఉన్న అమౌంట్ కూడా నా దగ్గర ఒక్క రూపాయి సిల్లి గవ్వలేదు. నా బ్యాంక్ అకౌంట్, నా ఆధార్ కార్డు డీటెయిల్స్ మీకు ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. మా గ్రామస్తుల పేరునే ఒక నలుగురు పేరును ఐదుగురు పేరును ఆ రోజు వాళ్ళ పేరున డిపాజిట్ చేశాను. అదేనా యాక్సిస్ బ్యాంక్లో డిపాజిట్ చేసిన డబ్బులకి ఈరోజు మాకు సుమారుగా ఒక ఆరు లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ వచ్చింది ఈ మూడు సంవత్సరాల్లో. గత గడిచిన ఏ ఇరవై ఏడు సంవత్సరాలు పెత్తనం చేసిన కోట నారాయణనాయుడు సేవింగ్ అకౌంట్లో ఉండేది. నేను వచ్చి కోట నారాయణనాయుడు సమయానికి ఆయన చనిపోతే ఆ డబ్బులకు అడిగే బాధ్యత ఎవరిది? ఆడు కొడుకు అడిగితే నాకేం సంబంధం అని అంటారు. కానీ దానికి పట్టుకొని ఊరు గ్రామస్తులకు చెప్పాను, మన ఊరు నుంచి కొంతమంది మెంబర్స్ తీసుకుందామా, ఆ నెంబర్స్ మీద ఆ డబ్బులు వేసి మన గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పాను. కొన్ని రోజుల్లో దేవుడి కార్యక్రమాన్ని ఏర్పడదు. శివరాత్రి సుమారుగా ఒక రూపాయి అనేది మా దగ్గర ఎవరికాడ లేదు. ఆ పన్నెండు మంది పేరున ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు వేస్తే ఈవేళ దేవుడి కార్యక్రమం ఉంది, డబ్బులు తీద్దాం రెండు అంటే ఏ ఒక్కని మెంబర్స్ కూడా రాలేదు. అప్పుడు ఏం చేశాను, మనం ఏదైనా ఆదాయం చేయకపోతే మన గ్రామం డెవలప్ చేయలేము, మన దేవాలయాలు ముందుకు తీసుకెళ్ళలేము, మనం ఏం ఏ కార్యక్రమం చేయాలన్నా చేతిలో డబ్బులు కావాలి అని నేను ఫిషరీస్ డిపార్ట్మెంట్ కాడికి వెళ్ళి, అయ్యా ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మాకు మూలపేట ఇన్లాండ్ ఫిషర్మెన్ సొసైటీ అనేది ఉన్నది. దానికి ఎప్పుడూ మేము చేపలు పట్టుకొని బతికే వాళ్ళము. మాకు ఆ ఆప్షన్ వేసుకోవడానికి కొంత అవకాశం ఇస్తే మా గ్రామము మా దేవాలయాలు మేము డెవలప్ చేసుకోవడానికి అవుతుంది అని డిప డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, మూలపేట ఇంగ్లాండ్ ఫిషర్ ఫిషరీస్ అనేది ఒక నెంబర్ మాత్రమే ఉంది, రిజిస్ట్రేషన్ అయ్యి లేదు, మీకు ఆడ బయలుదేరలేవు, మీకు మెంబర్స్ లేరు, ఎవరు లేరు, కాకపోతే ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు పాట చేసుకొని దేవాలయాలు డెవలప్ చేసుకోవచ్చు అని మేనేజ్ చేసుకో చేసుకొని చెప్పారు. అదేవిధంగా ఈ రోజు వరకు తీసుకొచ్చాను. ఈరోజు నేను ఈ కోటి పంతొమ్మిది లక్షల ముప్పై రెండు వేల రూపాయలు అవినీతి చేశాను. నా మీద చాలా మంది దుష్ప్రచారం చేశారు. ఆ రోజు నా నీ నా పరిస్థితి ఎలాగుందంటే, ఈ రోజు నాకు పరువు పోతే నేను పరువు నష్టం రాబాకిందగా నేను వాళ్ళ మీద ఒక కేసు ఫైల్ చేద్దాం అనుకొని ఒక ఆలోచనతో మీ మీడియా ముందు మాట్లాడుతున్నాను. కొంతమంది ఈరోజు అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, రెండు ఇరు వర్గాలకు పిలిచారు. దాన్ని వెరిఫై చేస్తే అందులో క్లారిటీ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. కానీ మీకు బుధవారం వరకు వాయిదా వేసాను, మళ్ళీ బుధవారం ఒక్కసారి పిలిపిస్తాను, మీతో మాట్లాడిపిస్తానని ఆయన చెప్పడం జరిగింది. సార్ ఎస్ సార్, మీరు ఏ టైంలో వస్తే చెప్తే ఆ టైంలో మేము రావడానికి అన్ని వేళలా అనుకూలంగా ఉంటామని నేను నా గ్రామస్తులు కొంతమంది మెంబర్స్ అన్నారు. ఇది వరకు జరిగితే ఈ రోజు నాకు నిన్ననేమో ఈ డబ్బుల కోసము గ్రామస్తులందరూ రెచ్చగొట్టి మూలపేటలో ఉన్న కొన్ని వాళ్ళని డబ్బులు తీయకపోతే చంపుతాను, ఈ డబ్బు కాదు కాదు ఇది రాజకీయ కక్షగా చంపుతానని చెప్తున్నారు. అది ఎంతవరకు సమంజసము? ఈరోజు కలెక్టర్ గారికి అన్నారు, రేపు ఎస్పీ గారికి అంటాను ఏం గ్యారంటీ ఉంది? రేపు ఎస్పీ గారికి ఎల్లుండి ఒక మినిస్టర్ గారికి అంటాను, ఒక సీఎం గారికి అంటాను, ఎందుకు గ్యారంటీ ఉంది? ఇలాంటి వాడిని ఏదో ఒక రకంగా శిక్షించాలని ఒక గవర్నమెంట్గా, ఒక యాజ్ ఒక కలెక్టర్గా, ఒక అడ్మినిస్ట్రేటర్గా ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అయితే నెక్స్ట్ మరి ఇది ఐదు నెలలుగా కొనసాగుతున్న పర్వంలో మరి ఈ ఈ రోజే మరి స్టేషన్ దాకా పాకడానికి గల కారణం ఏంటి? ఎప్పుడు మీ గ్రామంలోనే ఇది చేసేసుకోవచ్చు కదా.
మా గ్రామంలో చేస్తామని నేను నా ఈ మూడు సంవత్సరాలు కూడా గ్రామం మధ్యలో కులపేద మా ఊరు కులబేవరిని పిలిపించి దండూరు వేయించి ఏ సంవత్సరం లెక్కలు ఆ సంవత్సరంలో చూపించితే ఈ రోజేమో గ్రామంలోనైతే ఏమైనా అవకతవకలు జరగగలవని ఈ రోజేమో పోలీస్ స్టేషన్కి సుమారుగా ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఈ టార్చర్ తట్టుకోలేక నాకు రైలు చెరువులు ఉన్నాయి. రాత్రి పోలు కొన్ని లక్షల రూపాయలు పెట్టేసి అవి విడిచిపెట్టి ఈ రోడ్లు అమ్మడా పోలీస్ స్టేషన్ అమ్మడా తిరుగుతున్నాము. మా మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ఈరోజు ఏదో గవర్నమెంట్ బలం ఉందని అలా చేస్తే రేపు పొద్దున్న పేదోడి పరిస్థితి ఏంటి? మాలాంటి వాళ్ళు ఈవేళ పది లక్షలు అంటే పది రూపాయలు పది లక్షలు పది లక్షలు ఎంతో ఖర్చు పెట్టే కెపాసిటీ ఉంది కాబట్టి ఈవేళ మేము ఏదో చేయగలం. రేపు మాలాంటి నా వెనకున్న పరిస్థితి అదే నాలాంటి ఇబ్బందులు ఆయన పెడితే ఆడు ఏమైనా సూసైడ్ చేసుకుంటే వాడు పిల్లం పిల్లలకి పోషించే హక్కు ఎవరికి ఉంది? ఎవరు పోషిస్తారు? అది ఒకసారి మీరు గమనించండి.
అయితే అయితే ఇది అయితే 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 ఇది కొంచెం ముందు రండి.
మా గ్రామస్తులు కూడా కొంతమంది నా సోదరులు కూడా మాట్లాడాలి.
అయితే దీనికి సంబంధించి అయితే కొంతమంది మాట్లాడేందుకు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి మన్ని మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏంటి మీ గ్రామంలో ఈ రచ్చ ఏంటి అసలు, ఏంటి మీ గ్రామంలో జరుగుతున్నది ఏంటి అసలు వాస్తవానికి?
ఇది అధికారంగా ఏం లేదండి, ఇందులో వాస్తవం అనేది వాస్తవంగా మీడియా ద్వారానే ఏదైనా తెలిసి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి వాస్తవం తెలియాలి. ఏంటంటే ఇది ఆరోపణ మాత్రమే, ఈ ఆరోపణలు అనేది వాస్తవాలు కాదు. ఈ ఆరోపణ ఏంటంటే గతంలో మూలపేట మూలపేట అనేది జీరి బాబురావు గారు వచ్చిన తర్వాత అది ఒక ప్రపంచ పటంలో ఒక పాయింట్ ఆఫ్ అయ్యింది. ఇదివరకు మూలపేట అనేది మన SANTHABOMMALI మండలం ఉన్నదో లేదో తెలియదు. అలాంటిది ఒక సర్పంచ్ జీరి బాబురావు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక మూలపేట అనేది ఒక ప్రపంచ పటంలోకి ఎక్కింది. ఆ టైంలో ఆరోపణలు చేయడానికి తంపర భూములు ముప్పై ఎకరాలు తిన్నారు, ఇన్ని కోట్లు తిన్నారు, అన్ని కోట్లు తిన్నారు అని అన్నారు. అది నిరూపించుకోలేక ఈ ప్రభుత్వం వచ్చిన దాకా వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వం వచ్చింది. అవి అన్ని ఏ పేపర్లు తీసినా సరే ఎక్కడ మాత్రము తీయలేకపోయారు. ఏదైనా చేసిన కరప్షన్ అనేది లేదు. ఈ కరప్షన్ లేనందువలన వీళ్ళని ఇంక ఏ విధంగానా ఒక రాజకీయ ప్రకారంగా పెట్టాలంటే దీనికి ఏంటి మార్గం? దీని అన్ని మార్గం ఏంటంటే మనకి వచ్చే ఈ సోర్స్, ఈ క్రేక్ వల్ల వచ్చేది ఊరికి వచ్చింది సుమారు ఈ మూడు సంవత్సరాల్లో ఒక కోటి పంతొమ్మిది లక్షల ముప్పై ఆరు వేలు సంథింగ్ వచ్చింది. ఈ ఈ సంపద ఈ రోజు ఈ దెబ్బలాట ఆడే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేర్లు మెన్షన్ చేయను, ఎవరైతే ఉన్నారో ఈ ఆదాయం మనం సంపాదిస్తామంటే ఆ రోజు అడ్డుకోవడానికి కారణం వీలే. ఎవరైతే అడ్డుకుంటానన్నారో వీళ్ళే. వీళ్ళు అడ్డుకున్న వాళ్ళకి మనం ఎందుకు చెప్పడం, మనము ఒక సంఘం ఏర్పాటు చేసేసి ఈ జీరి బాబురావు ఏమన్నారంటే ఫస్ట్లోనే నేను సర్పంచ్గా ఉన్నాను, ఈ అమౌంట్ రేపొద్దు నా దగ్గర అయితే ప్రతి ఒక్క మనిషి నా దగ్గర ఉంటారు, ఈ అమౌంట్ ఎట్టి పరిస్థితుల్లో నా దగ్గర వద్దండి, మీరే ఒక గ్రూప్ నిర్ణయించండి అనుకుని ఒక ఇరవై మంది మెంబర్స్ మీద నిర్ణయిస్తే ఆ మెంబర్స్ మీద ఉన్నాయి. ఇప్పుడు మన సిఐ గారికి, ఎస్ఐ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి వచ్చారు. ఈ పేపర్ నేను ఆరోపించిన పేపర్లు సార్ ఇదిగో నిన్న మేము రాకపోవడానికి కారణం పలానా వేరే వేరే ఇంటి నుండి రాలేదు, వేరే ప్లేస్లో నుండి వచ్చాము, వాళ్ళు ఆరోపించారు. ఇదిగో సార్ ఈ రాత్రి రాసింది లేదు, ఏమైనా డౌట్ ఉంటే తీసాము, ఆ చెక్ బుక్లు ఇచ్చాము, అన్ని ఇచ్చాము, చూసారు, దీంట్లోనే ఎటువంటి ఇది లేదు అన్నారు. ఏవైనా మీకు డౌట్ ఉంటే పిన్ టు పిన్ సుమారు ఒక ఏడు ఎనిమిది వందల ఖర్చులు అయి ఉంటాయి. ఏడు వందల ఖర్చులు కూడా చదవాలంటే ఇప్పుడు టైం లేదండి, బుధవారం ఏదైనా ఉంటే చేద్దామని అన్నారు. ఇది కేవలం ఆరోపణ, రాజకీయ కక్ష. ఎందుకంటే అతను రాజకీయ మనోభావం ఉన్నది. ముప్పై సంవత్సరాలతో ఏకపక్షంగా నేను ఉన్నాను, నా మీద నువ్వు నా కడుపులో పుట్టిన ఒక వ్యక్తివు, ఒక సెంటరింగ్ పుట్టిన నాటి వ్యక్తివు, నా మీద గెలిచావా, ఈ రోజు కూడా నేను ఎక్కడ తిరగలేకపోతాను నీ వల్ల, సో నేను ఎలాగైనా తొక్కాలా అని ఒక నిర్ణయంతో ఈరోజు స్ప్రెడ్ చేశారే తప్ప ఇంకా ఎటువంటిది లేదు, ఇది ఏమీ లేదు ఇందులో.
ఓకే, ఇది ప్రధానమైనటువంటి కారణంగా వీళ్ళు ఏంటంటే ఇది రాజకీయ కక్షే కానీ ఇంక ఏ రకమైనటువంటి ఫ్రాడ్ అయితే జరగలేదు. దీనిలో కోటి ఇరవై లక్షలు ఏదైతే కోటి పంతొమ్మిది లక్షలు అయితే ఉన్నాయో దానికి అన్నీ కూడా మా దగ్గర లెక్కలు లెక్కలు ఉన్నాయి అని చెప్తున్నట్టు చెప్తున్నారు ఈ వర్గం. అయితే ఇంకో వర్గాన్ని కూడా మనం మరిన్ని విషయాలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, మూలపేటలో గత నాలుగు రోజులుగా అయితే ఒక ఉదంతం అయితే చోటు చేసుకుంది. కోటి ముప్పై లక్షల గ్రామం సొమ్ము సర్పంచ్ కాజేశాడంటూ ప్రధానంగా ఆరోపిస్తున్నారు గ్రామస్తులు సైతం. అయితే దీ దీనిలో ప్రధానంగా ఆరోపించినటువంటి వర్గం అయితే మనతోనే ఉన్నారు. ఆ వర్గాన్ని మరిన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు, ఏంటి మీ గ్రామంలో అసలు ప్రధాన ఆరోపణలు ఏంటి? కోటి ముప్పై లక్షల వ్యవహారం ఏంటి? అసలు ఏం జరుగుతుంది మీ గ్రామంలో?
ఏం లేదండి, నా పేరు జీరు సుందర్రావు. మాకేంటంటే ఈయన మా సొసైటీ మెంబరు. మాకు ఇప్పుడు రెండు వేల నుంచి మాకు సొసైటీ ఏర్పడింది, దానికి ఈయన ప్రెసిడెంట్ గారు.
హలో, ఒకసారి చేస్తాను, ఒకసారి చేస్తాను.
అయితే ఇప్పుడు ఏంటంటే ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఈయనే చేశారు.
నువ్వు ఏ వాళ్ళు ఎక్కడ కూడా ఉన్నా
వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఏదో చేసి ఇది చేసి మరి మనకు అధికారం లేదు కాబట్టి మూడు సంవత్సరాలు వాళ్ళు పాటేశారు.
బుధవారం వాయిదా వేస్తారు డిఎస్సి. నిన్న టీవీ వాళ్ళు వచ్చారా?
మూడు సంవత్సరాల పాట అది ఎంతకి కోటి ఇరవై లక్షలు కలిసారు బాబురావు గారు ప్రెసిడెంట్. వేసినప్పుడు మా ఇప్పుడు మా ఆరోపణ మా ఇదంతా ఏమిటంటే ఈ మళ్ళీ ఇప్పుడు మన టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. ఈ మూడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేము లెక్కలు చెప్పాము, ఏ దేనికి ఎంత ఖర్చు పెట్టాము. నీవు ఈ మూడు సంవత్సరాలు కోటి ఇరవై లక్షలు దేనికి ఖర్చు పెట్టావు, దేనికోసం నీవు ఖర్చు పెట్టావు, మాకు ఇప్పుడు లెక్కలు కావాలి. ఇప్పుడు నీ ఆయన ఏంటంటున్నాడు, ఎనభై లక్షలు నేను ఖర్చు, ఆ ఎనభై లక్షలు దేనికి ఖర్చు, నలభై లక్షలు నా దగ్గర ఉన్నాయి, ఇంకా ఎనభై లక్షలు ఖర్చు, ఎనభై లక్షలు దేనికి ఖర్చు పెట్టావు మాకు చెప్పాలి.
పలానా పలానా చెప్పడం లేదు.
ఫలానా దానికి నేను ఒక రూపాయి ఖర్చు పెట్టి ఫలానా దానికి రెండు రూపాయలు చెప్పండి. చెప్తూ మా దగ్గర ఒక అరవై లక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఆడి దగ్గర ఉన్న నలభై లక్షలు మా దగ్గర ఉన్నటువంటి అరవై లక్షలు.
గ్రామం మొత్తం
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏం చేస్తాము, గ్రామం రేపు మేము పోర్టుకు మా భూములు పడిపోయి రేపు ఎల్లుండి ఒక నెల పాటు పోతాం. కాబట్టి అభివృద్ధి ఇంకా అక్కడ చేయడానికి ఏముంది, మూలపేటలో అభివృద్ధి చేయడానికి ఏముంది?
వెనక్కి అటు.
కాబట్టి అలాగే రేపు మనం ఏటవుతాము, నవ్వుపోడు వచ్చిన తర్వాత ఎవరికి ఇష్టం ఉన్నోడు అక్కడ ఉంటాడు, కష్టమైనోడు ఎక్కడెక్కడ ఉంటాడు. మా ఆరోపణ మా విజేటంటే ఇప్పుడు ఎంత ప్రస్తుతానికి ఉన్నటువంటి డబ్బులు సంఘంలో ఎవరికైతే వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఒక దగ్గరికి చేర్చి గ్రామంలో నాలుగు వందల ఇరవై ఇల్లు, ఈ నాలుగు వందల ఇరవై ఇల్లులో అది రూపాయి రాని, రెండు రూపాయలు రాని, మూడు రూపాయలు ఊరంతా పంచేయడానికి మేము మా ప్రపోజల్. ఇప్పుడు ఆయన అంతసేపు చేసుకో చెప్పుకొస్తుంది ఏంటంటే ఇంకెక్కడికి వచ్చి నీవు డెవలప్ చే ఉన్నదే పాడు చేసి ఊరు అమ్మేసావు, ఉన్నూరే అమ్మేసావు. మాకెవరికీ తెలియకంటే నలుగురు పెద్దలు ముప్పై ఐదు లక్షలు ఇస్తామని ఎకరా భూమికి నీకు ఏటి ఇచ్చారా భగవంతుడికి నీకు తెలియాలా? ఇరవై ఐదు లక్షలకు అమ్మేసావు భూములు, సమస్తం కోల్పోయాము. ఇంక నువ్వేం డెవలప్ మూలపేటలో మాకు ఇప్పుడు నవ్వుపోటు లేట్ చేస్తావు నువ్వు, మాకు డెవలప్ నీవు చేయవలసిన అవసరం లేదు. నీ దగ్గరున్న డబ్బులు మా సంఘంలో పెడితే ఇంటికి ఎంత వస్తే అంత మేము పంచుకుంటామనేది మా విధానం ఇంకో రెండు లేదు.
గ్రామ ప్రజలందరూ
ఇది మా ప్రజలందరికీ. అలాగే నువ్వు ఎనభై లక్షలు దేనికి ఖర్చు పెట్టావు వివరంగా, ఆ సుందర్రావుకి ఇచ్చావా, నారాయణనాయుడికి ఇచ్చావా, ఆడికి ఇచ్చావు, వీడికి ఇచ్చావు, వివరంగా మాకు చెప్పాలి. ఇప్పుడు చెప్తుంటే ఏం చేస్తున్నారు, గట్టిగా మాట్లాడితే అన్నీ మాకు ఉన్నాయి. అదేంటి అన్నీ ఉండి అల్లునోడు శని టైప్ అయిపోయాం మేము. అన్నీ ఉన్నాయి, మరి అల్లునోడు శని తేట్ చేస్తాం మనము, ఆ టైప్ అయిపోయింది మా పరిస్థితి.
అయితే ప్రధానంగా వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే కోటి పంతొమ్మిది లక్షలలో యా అంటే నలభై రెండు లక్షలు అయితే నా దగ్గర ఉన్నాయి, నేను ఆదాయాన్ని పెంచానే తప్పితే నేను తినేయలేదు, ఇది కేవలం మా మా పైన రాజకీయ ఆరోపణలే చేస్తున్నారు అనేది వా అతను వాదన. దాన్ని మీరు ఎలాగా మీరు
కరెక్ట్, నేను అడిగింది నేను అడిగిన దాన్ని కరెక్టే. నువ్వు డెవలప్ రేట్ చేసావు ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక తట్టిడు సిమెంట్ వేసి మూలపేటలో ఏమైనా నువ్వు డెవలప్ చేసావా?
ఏటు కట్టావు,
లేక కోవిల్లో ఏమైనా ఒక దేవుడికి ఒక కిరీటం చేయించావా?
కోవులు కట్టావు,
లేకపోతే కోవిలికి నువ్వు రంగు వేయించావా? దేనికోసం ఎనభై ఆరు లక్షలు నువ్వు డెవలప్ ఎలా చేసామని మా దగ్గర చెప్పమను. ఆ నలభై రెండు లక్షలు కూడా మేము అడగడం, ఏంటి చేశాను మా దగ్గర చెప్పమని అన్నాడు.
నలభై లక్షలు కూడా
డెవలప్ చేసింది ఏంటి? ఒక్క చేసింది ఏంటి చేశాడు? ఊరు డెవలప్ చేశారంటే మాకున్నటువంటి సిరాస్తులు మా పిల్లం పిల్లలకి అమ్మాడు, ఒక్కటే ఆడు చేసింది డెవలప్.
ఊరు అమ్మాడు,
మా భార్య పిల్లలకి అమ్మిడి తప్పించి డెవలప్. మరి మాకు ఏటున్నది? ఇప్పుడు సమస్తం కోల్పోయాము. మనకి తండ్రి తాతల తండ్రుల నుంచి వచ్చినటువంటి స్థిరాస్తులే కోల్పోయినప్పుడు అన్నీ పోయినట్టే.
డెవలప్మెంట్ ఎలాగైతుంది?
మాకు భార్యను కూడా కోల్పోయిన టైప్ చేశాడు. ఆడేం డెవలప్ చేశాడండి? ఆడు బుర్ర ఆడేం చేశాడు ఆడు?
అయితే అయితే దీనికి దీన్ని ఈ ఈ ప్రధానమైనటువంటి అంశాన్ని తీసుకుంటే గత ఇరవై సంవత్సరాలుగా మీరే సొసైటీగా నడుపుతున్నారు. అంటే దానిలోనూ దీనిలోనూ వ్యత్యాసం ఏంటి? అంటే మీరు ఇరవై సంవత్సరాలు నడిపిన దానిలో వ్యత్యాసం, నెక్స్ట్ ఈ ఐదు సంవత్సరాలు నడిపిన దానిలో వ్యత్యాసం ఏంటి మీరు యాజ్ ఏ సొసైటీ మెంబర్గా?
నేను సొసైటీ నెంబర్గా, గ్రామ నాయుడిగా, తర్వాత కోవులు మేనేజ్మెంట్, కోవులు నా చేతుల మీద, ఊరందరూ కూడా నన్ను ఆర్మనాయుడు మంచివాడు అని నమ్మించి నన్ను కోవులు కట్టిస్తే అప్పుడు వచ్చిన వనరులు కూడా తక్కువ. కానీ ఏ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లెక్క కూడా నా దగ్గర ఉంది. ఊరందరికీ పిలిచి ఊరందరూ లెక్క చెప్పాం. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో దౌర్జన్యంగా మాకు సొసైటీని కొట్టుంది. రెండు వేల పద్దెనిమిది నాకు సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నుకుంటే రెండు వేల ఇరవై మూడు వరకు ఉంటే వాళ్ళ పార్టీ వచ్చిందని వాళ్ళ నాయకులు పెట్టుకుని దౌర్జన్యంగా కట్టు పాటేసి మూడు సంవత్సరాలు, ఒక సంవత్సరం ఇరవై నాలుగు లక్షలు కలిపి మొత్తం కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు ఆయన ఇచ్చేసుకుని డెవలప్మెంట్ ఇంకేం లేదు. సుందర్రావు గారు చెప్పినట్టు అమ్మడమే డెవలప్ అంటే, అంటే డబ్బులు ఎవరికైతే వాళ్ళకి ఇచ్చేసే డెవలప్మెంట్ అది. ఎవరికైతే వాళ్ళకి ఇచ్చే డబ్బులు ఊర్లో లెక్కలేదు. మా ఊరు పరం లెక్కగా నాకు అనుభవం ప్రకారం ఏంటంటే సుమారు మా ఊరికి అంటే అమ్మవారి పండుగలు తప్పించి ఏ సంవత్సరం కానీ ఐదారు లక్షల కన్నా ఎక్కువ అయ్యే ఖర్చు లేదు. మూడు సంవత్సరాలు పదిహేను లక్షలు ఖర్చు అవుద్ది. పోనీ అమ్మవారి పండుగకు ఒక ఇరవై లక్షలు అవుద్ది, ముప్పై ఐదు లక్షలు కానీ పైన ఎవడెవడికి ఇచ్చే ఒక ఐదు లక్షలు, నలభై లక్షలు ఖర్చు ఎనభై లక్షలు ఉండాలి. కానీ ఎనభై లక్షలు ఖర్చు అయిపోయి నలభై లక్షలు ఉంటుంది. ఎవరికి ఇచ్చావా డబ్బులు? మాకు లెక్క కావాలని మేము పోలీసులకి నిన్నటి నుంచి మా ఊరంతా ధర్నా చేసి ఊరు గ్రామం మొత్తం కూడా ఇదయ్యి వచ్చి మేము పోలీసులకి వేరుకుంటే ఈ రోజు నిన్న అక్కడ పోలీస్ స్టేషన్లో జరిగింది కూడా ఈ వేళ ఇక్కడికి వస్తే సార్ బుధవారం వరకు వేశారు.
మరి మీకు నలభై తీని ఇస్తే మరి
బుధవారం ఏదో మాకు క్లియరెన్స్ ఇస్తారు. మాకు కూడా మాకున్న పెద్దలు మాకున్న నాయకులందరూ కూడా మాకు స్పందించి ఇది మాకు న్యాయం జరపాలి.
మా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఒకటి తీసి నా దగ్గర మా సంఘంలోని పన్నెండు పదకొండు మంది పన్నెండు మంది నెంబర్లు ఉన్నారు. ఆ నెంబర్ల పేరున ఏపీజీబీ బ్యాంకీలో నుంచి ముప్పై నాలుగు నలభై ఎంత ఉంటాయి. మా దగ్గర తర్వాత ఏమో ఆయన దగ్గర ఎంతో డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా మేము మొన్న నలభై లక్షలు చిల్లరమ్మితే ఈ మధ్య శివరాత్రి మంచి ఖర్చు అయిపోగా ఇంక సుమారు ముప్పై లక్షల వరకు ఖర్చు ఉన్నాయి. ఈ డబ్బులు ఆ డబ్బులు మా ఊర్లో ప్రతి ఒక్క పేదవాడికి ఇరవై వేలు వస్తాయో పదివేలు వస్తాయో, నాలుగు వందల ముప్పై ఇల్లు ఉన్నాయి. ఈ నాలుగు వందల ముప్పై ఇంటూ నా అంచనా ప్రకారంగా అయితే మనిషికి ఇరవై వేలు వస్తుందని నేను లెక్క కట్టుకుంటున్నాను. ఆ విధంగా సరిదేసి
అంటే ఇది ఎనభై ఎనభై లక్షలు అతను ఇస్తే మీ ఇరవై వేలు వస్తుంది అని అనుకుంటున్నారా?
లేదు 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 ఇప్పుడు డబ్బులు కూడా అతనిస్తే పాతిక పాతిక వేలు వస్తుంది ఒక మనిషికి.
అంతే, అతను ఇస్తే వస్తుంది.
అతను ఎనభై లక్షలు ఇస్తే పాతిక వేలు వస్తుంది, నలభై వస్తుంది.
అతను నలభై లక్షలు ఇస్తే
మేము ఒప్పుకోం కదా, ఇప్పుడు అందుకే కదా ఖండిస్తాను మేము. నలభై లక్షలు ఇచ్చేస్తాడు నెహ్రూ నాడు అనేవాడు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు లెక్క కూడా ఎనభై లక్షలు లెక్క అవ్వదు కదా. ఒక అమ్మోరు పండ్లకు పాతిక లక్షలు ముప్పై లక్షలు ఏం చేసావు అమ్మోరు పండ్లకి?
ఇప్పుడు ఆయన దగ్గర ఐదు సంవత్సరాల తాలూకు లెక్కలు అయితే అదే ఆయన వచ్చిన తర్వాత మూడు సంవత్సరాల తాలూకు లెక్కలు అయితే ఉన్నాయి.
మూడు సంవత్సరాలే.
మీ దగ్గర ఇరవై సంవత్సరాల తాలూకు లెక్కలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి అవన్నీ అందరిలో అప్పుడు అప్పుడు పార్టీ లేదు కదా, అందరి సమక్షంలో తీర్చాము. మాకు ఎవరు పిల్లలేదు. నెంబర్లు మేము నిలబెట్టుకున్నాం. పన్నెండు మంది నెంబర్లు అంటే వాళ్ళే అన్ని చేస్తారు. ఊర్లో డబ్బులు ఎత్తాలన్నా, డబ్బులు పంచాలన్నా, ఒక మాంసం పంచాలన్నా, ఏ కార్యక్రమం కానీ ఒక శివరాత్రి కార్యక్రమం అంత ముందుండి వాళ్ళ భుజాల మీదకి నడిపించుకారు. నా దగ్గర డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులు పలానా పలానా వాళ్ళే చేస్తుంటారు, ఖర్చు పెట్టి ఆ విధంగా రాసాం. అలాగా మేము శివరాత్రి అయిపోయాక ప్రతి ఆరు మాసాలకు లెక్క, మూడు సంవత్సరాలకు లెక్కలేదు మాకు ఇప్పుడు ఇంతవరకు.
ఇప్పుడు ఫైనల్గా పోలీస్ స్టేషన్ వరకు మీ ఊరు వ్యవహారం అనేది వచ్చింది. అయితే ఇప్పుడు ఈ ఇరు వర్గాలు కూర్చున్న తర్వాత ఏం డిసైడ్ చేశారు? ఇంకా ఫ్యూచర్లో దీనికి ఎండ్ లైన్ ఎలా పలుకుదామని మీ తాలూకు అభిప్రాయం?
మేము అదేనండి అన్ని క్లియర్ చేసుకొని ఇప్పుడు సుందర్రావు గారు చెప్పినట్టు మా ఊరు రేపు ఎప్పుడు పోతుందో మాకే తెలియదు. మా మేము నట్టేరు సముద్రంలో మునిగిపోయిన పరిస్థితిలో ఉన్నాము. ఈ టైంలో కూడా ఈ డబ్బులన్నీ ఏదో ఒక సమస్య చేసుకొని చేసుకోకపోతే ఎవరికాడు ఏ ఊరు వెళ్ళిపోతాడో తెలియదు. ఒక్కొక్కడు ఒక్కొక్క ఊర్లో భూములు ఇల్లు కొనుక్కుని ఎవడు ఏ పట్టి వెళ్ళిపోతాడో తెలియదు. అప్పుడు ఈ సమస్య తేలదని మేము వెళ్ళక ముందు ఈ సమస్య తీర్చాలని మన ప్రభుత్వ నాయకులకి కానీ మరి పోలీస్ సిబ్బందికి కానీ మా గ్రామంలో పెద్దలు కానీ గ్రామ ప్రజలకు అందరికీ విన్నవించుకుంటూ ఈ కార్యక్రమంతో ముగించుకుంటామనేసి మేము మేము బాధపడతాం. ఇన్ని రోజులు లేని బాధ ఇప్పుడు మేము గడ్డదారిపోతున్నాం, ఎటు వెళ్ళిపోతామో తెలియదు. ఆ పరిస్థితులు ఊరుకోకడ అయిపోతే మరి ఇంకెవరు రావు ఇవి. ఆ పరిస్థితిలో మేము పట్టుపట్టి ఇప్పుడు గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని ముందుకు వచ్చి కార్యక్రమం చేస్తున్నాము.
అయితే ఇది తాజాగా మూలపేటలో జరిగినటువంటి ఈ సన్నివేశాన్ని చూస్తే మాత్రం మూలపేట గ్రామం అయితే తరలిపోతుంది. తరలిపోయే ముందు ఏదైతే గ్రామంలో ఫండ్ అనేది ఉందో అది కోటి ఇరవై లక్షలు ఉంది. అది ఎప్పుడు కూడా ఇరవై సంవత్సరాల నుంచి కూడా అంత ఖర్చు అవ్వదు, నామినల్గా ఖర్చు అవుద్ది. ఈసారి మాత్రం ప్రత్యర్థి వర్గం అయితే ఎనభై లక్షలు ఖర్చు చూపిస్తున్నారు, నలభై లక్షలు ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఇది ముమ్మాటికి తప్పు. నలభై లక్షలే ఖర్చు అవుద్ది, ఎనభై లక్షలు ఉంది అంటున్నారు ఈ వర్గం. ఏదైనా కానీ ఈ ఈ ఈ తాలూకా అభిప్రాయం అయితే ఈ ఇరు వర్గాలు చెప్తున్న అభిప్రాయాల్లో అయితే సుమారు నలభై లక్షలు అయితే వ్యత్యాసం కనబడుతుంది. ఏదైనా కానీ ఈ ఫండ్ అనేది ఒక దగ్గర సమకూర్చి ఒక్కొక్కళ్ళకి కూడా పాతిక వేలు వచ్చేటట్టు చే చేసి మేము ఎవరికాళ్ళు డివైడ్ అయిపోతాం. ఊరే పోయినప్పుడు మేమెందుకు, ఆ ఫండ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తాలూకా ఏదైతే ఫండ్ ఉందో ప్రతి ఒక్కరికి పాతిక వేలు అందించే క్రమంలో మేము చూస్తున్నాము. అయితే ఇది ఈ ఇరు వర్గాలకి కొట్లాట కాదు, ఇది గ్రామ సమస్య, గ్రామ సమస్యగానే చూడాలి అంటూ కూడా గ్రామ పెద్దలు అయితే చెప్తున్నారు. So signing off Rowthula T V.